మనసు పెట్టండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు. ఓం హ్రీం శ్రీం కయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం. మూలాధారంలో సౌహ లయం, సౌహ నాభిలో ఐం, స్వాధిష్టానంలో క్లీం, కంఠంలో హ్రీం, హృదయంలో శ్రీం, సహస్రాలు ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఇంకోసారి చెప్తాం మూడోసారి. ఇది మహాషోడశాక్షరి, పదహారు మంత్రాలే బీజాలే, దాన్ని పదహారు మహాషోడశాక్షరి, ఇరవై ఎనిమిది అక్షరాలు పదహారు బీజాలుగా చెప్తున్నాం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు. ఓం హ్రీం శ్రీం కయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం. మళ్ళీ లయం మూలాధారం నుంచి పైకి, మూలాధారం సౌహ నాభి ఐం, స్వాధిష్టానం క్లీం, కంఠం హ్రీం, శ్రీం హృదయం. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఇది జపము చక్రాల మీద రోజు చేసుకోవచ్చు ఒక అరగంట. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ సౌహు. ఓం హ్రీం శ్రీం కయేల హ్రీం మస్కల హ్రీం సకల హ్రీం సౌహు ఐం సౌహ ఐం క్లీం హ్రీం శ్రీం. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ స్వామి నమః. ఆజ్ఞాలో పెట్టి నాలుగు మెలక వస్తే నాలుగు ఐదు గంటల కొంత మనం చేసుకోవచ్చు. క్లాస్లో క్లాస్కి రండి, మిగిలినప్పుడు చక్రాల మీద అయినా రోల్ చేసుకోండి. బీజం పవరు అది శక్తి పెరగదు, అనుభవానికి వస్తుంది. ఆజ్ఞాలైనా ఒక అరగంట పదహైదు నిమిషాలు రోల్ చేసుకోండి. ఇది ఎప్పుడు క్లాస్తోనే సరిపెట్టుకోకుండా అదనంగా ఇంకేదైనా ఒక అరగంట గంట అది పదహైదు నిమిషాలు చక్రాల మీద పదహైదు నిమిషాలు ధ్యానం కుదరద్ది. చక్ర ధ్యానం, చక్ర ప్రాణాయామం, ఆజ్ఞలో చక్రం, ఆజ్ఞాచక్రంలో ధ్యానం మంత్రం జరగదు. మంత్రం ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఇదే కాకుండా శివపురాణం వినాలి, మీరు రామాయణం వినాలి, భారతం వినాలి, భాగవతం వినాలి, ఏదైనా ఇంట్లో ఉండాలి. అయితే ఉంటుంది ఆడియో సీరియల్స్ ఉంటాయి, ఆడియో వినాల.
చూస్తే రామానంద సాగరు, బిఆర్కే చోప్రా, అవి అప్పుడప్పుడప్పుడు వింటున్నాను మొక్కలు. దాంట్లో ధర్మాలు, నీతి నియమాలు, మానవ జన్మ పులకించిపోతుంది, తరించిపోతుంది, వైబ్రేషన్స్. అదే మనసునే దైవం వైపు పెట్టాల. కర్ణుడు కౌరవులు కాడు ఉన్నాడు, వాడు కుచితమైన శకుని, వాడు శ్రీవాంచి కలిగిన దుశ్శాసనుడు, దుర్యోధనుడు, వాళ్ళ చేరు ఉన్నాడు. అంటే అందరూ మనసు లౌకికంలో ఉంది, పారమార్థికంలో లేదు. మనం మనసుని పారమార్థికంలో పెట్టాల. ఎప్పుడు ఎవరి విషయాలు వినకూడదు, లోకాభిరామాయణ వద్దు. ఎవడు బుద్ధి పుట్టినవాడు వాడు బతుకుతాడు, వాడు మన మాట వినడు. ఎవడు భార్య ఏందో, భర్త వినడు, కొడుకు వినడు, కోడలేందో, మనవడు వినడు, ఎవడు వినడు, పక్కనోడు ఎవడు వినడు. వాడి బుద్ధి అటు పుడితే బుద్ధి కర్మానుసారిని వాళ్ళతో మనం పెట్టుకొని ఆ వ్యవహారాలు, ఆ మాటలు టైం వేస్ట్ చేసుకుని మనం చెడిపోతాం. మనం దుర్యోధనుడు పక్క ఉండకూడదు, లౌకికం ఉండదు, భగవంతుడిని చేరాల. అంటే ఈ కర్ణుని ఇటు రమ్మంటాడు, ఒరే నువ్వు వస్తే నీకు నేను రాజ్యం ఇస్తాను, ద్రౌపదిని కూడా నీకు ఇస్తాను అన్నాడు. ద్రౌపది అంటే చెవు, కుండలిని శక్తి మూలాధారం. ఈ పంచప్రాణాలే పాండవులు. ఈ పైన నుంచి భీముడు, అర్జునుడు హృదయం, నాభి ధర్మరాజు, నకులుడు లింగస్థానం, ఇదంతా కూడా ప్రాణ ఉదాన వాయువు భీముడు, ప్రాణవాయువు అర్జునుడు, సమానవాయువు ధర్మరాజు, వ్యానవాయువు నకులుడు, అపానవాయువు సహదేవుడు. ఈ పంచ ప్రాణాలు బాగుండాలంటే చక్రాల మీద ప్రాణాయామం చేస్తే పాండవులతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసినట్టు. నువ్వెవరు? ఆత్మ. ప్రాణాయామం చేసేవాడు ఆత్మ, జపం చేసేవాడు ఆత్మస్వరూపుడు. అంటే కృష్ణుడు, రాముడు, ఈశ్వరుడు, సకల దేవతా స్వరూపుడు నీ ఆత్మే. అందుకని నువ్వేం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు చక్రాల మీద ప్రాణాయామం చేస్తే పాండవులను రక్షించినట్టు, కాపాడు. దుర్యోధనుడు ఏం చేస్తాడు? వాడు ఎంతసేపటికి ఈర్ష్య, ద్వేషాలు, కుళ్ళు, కుచితం, పక్కన వాళ్ళని కుళ్ళు ఏదో ఒక రకంగా ఆ పక్కన వాడిని బాధ పెట్టాలా, హింస పెట్టాలా, ఇరిటేట్ చేయాలా. వీడు ఎంత బాధ ఉంటే చూడలేడు, పచ్చంగా ఉంటే చూడలేడు వీడు దుర్యోధనుడు, రావణాసురుడు, పరస్త్రీ వ్యామోహం, తాగు, ఇవన్నీ ఉంటాయి. వీటిని దూరంగా పెట్టాలంటే, జయించాలంటే ప్రాణ మన పంచి ప్రాణాలను కాపాడుకో. ఆమెని ఆ కుండలిని శక్తి మలమూత్ర విసర్జన పనికి వస్తుంది. ఆ శక్తి శుక్ల శోణితాలు స్వాదిష్టాన చక్రాలు వదిలేదానికి పనికి వస్తుంది. కింద అన్నం ఆకలి అయ్యేదానికి పనికి వస్తుంది. హృదయంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పనికి, కంఠంలో మాట్లాడేదానికి ఐదుటి పని పనికి వస్తుంది. ఒక్కొక్క దాంతో కూడుకుంటుంది, అన్నీ ఒకసారి చేయకూడదు. తింటా దొడ్డు బాబు.
తినేటప్పుడు మాట్లాడకూడదు. తిన్నాక రెండుసేపు ఫ్రీగా ఉండాలి, ఉచ్ఛ్వాస నిశ్వాస హృదయానికి ఆడాలి. మనం అన్నం తింటానే స్త్రీ సంభోగం చేయకూడదు. ఇట్లా ఒంటి మలమూత్రాలు కానీ శుక్ల శోణితాలు విసర్జన చేసేటప్పుడు ఏరే చేయకూడదు, తినటం మాట్లాడటం చేయకూడదు. అంటే ఆమె కుండలిని శక్తి ఒకరితో ఆరు నెలలు కాపురం చేస్తుంది పాండవులతో. అంటే ఈ ఐదుటితో ఏదో ఒక పనిలో ఉంటది కానీ ఐదుటితో రెండిటితో కలిసి ఉండదు, అది లెక్క. అంతేగాని ద్రౌపది ఒక్కొక్కరితో ఆరు నెలలు ఉండిందంటే చెప్పాడు, అన్నం తినేటప్పుడు కొంత టైం మాట్లాడుతుంటాం ఒక అరగంట ఎవరో ఒకరు, అప్పుడు అక్కడే ఉండదు శక్తి. మామూలుగా కూర్చుంటాం, ప్రాణాయామం జరుగుతుంటాం, ఉచ్ఛ్వాస నిశ్వాస, అప్పుడు ఆమె ఆడే ఉన్నట్టు సహాయం. అయితే ఇదంతా ఐదు మందికే కాకుండా ఈ కర్ణుడు అనేవాడు లోకాభిరామాయణంలో ఉన్నాడు. లౌకికం వేరే చుట్టాలు గొడవలు, స్నేహితులు గొడవలు, రచ్చలు ఎవడు తీర్పు చేయలేడు. చుట్టాలలో మూడు పెళ్ళం కొట్లాడిన ఎవరు వాళ్ళిద్దరు సర్దుకోవాలి జ్ఞానం, లేకపోతే పడమను, వాళ్ళు తగులేసుకోమను, వాళ్ళు కర్మ అనుభవించము. వినరు, కొవ్వు ఉంటది, అహంకారం, ఇగో అజ్ఞానం అంటారు దాన్ని. ఎట్ట పోయేవాడు అటు పోయిన పోరా నాయనా అని దూరకుండా మనం ఎప్పుడు టైం రోజు ఏదైనా గ్యాప్ దొరికితే అంత రామాయణం వినండి అయిపోయిన దాకా, రోజు ఒక అరగంట గంట అట్లా రామాయణం భారతం భాగవతం ఒకటైనా ఇంకొకటి వినండి. అవి ఆడియోలు ఉంటాయి, వీడియోలు ఉంటాయి. మనం దైవికమైన జీవితం అంటే కర్ణుడు ఎటు వస్తే ఈ కుండలిని శక్తి దీని కనెక్షన్ ఇస్తే ఇది వినాలంటే శక్తి కావాలి కదా. ఏదన్నా మంత్రాలు వినాలా, ఏదైనా పురాణాలు వినాలా, సత్సంగం వినాలా, అప్పుడు ఆమె వచ్చి దీన్ని కనెక్ట్ అవుతుంది. నేను ఎప్పుడో ద్రౌపదిని కర్ణుడికి ఇచ్చి పెళ్లి చేసేసా, ఎన్నో ఏళ్ళైంది. ఎప్పుడు పురాణాలు, ఎప్పుడు స్తోత్రాలు, దేవతా స్తోత్రాలు, చెవు కనెక్షన్ ఇచ్చేసాం. ఈ కుండలిని ద్రౌపది శక్తి దీనికి ఇచ్చాం, ఎప్పుడో పెళ్లి చేసేసాం, ఎప్పుడో దీని అధిష్టానం ధర్మరాజే. దీన్ని ధర్మానికి కట్టుబడే ఉన్నాం. అధర్మం వద్దు, ఒకరు డబ్బు వద్దు, ఒకరు ఇది వద్దు. మనం వీలైనంతకాడికి ఉన్నంతలో పేదరికంగానే నడపు. భక్త తుకారాం ఎట్టున్నాడు, అన్నమయ్య ఎట్టున్నాడు, అంతే మనం కూడా సింపుల్ లైఫ్. తర్వాత చూసుకోండి, నడిచేది ఏదో సింపుల్గా నడపు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి
జై గురు.
చేయండి, జపం ధ్యానం చేయండి, అన్నీ చేయండి. అన్నీ చేస్తుంటేనే ఆధ్యాత్మిక జీవితం అద్భుతంగా. ఈ శరీరానికి కర్ణుడిని రాజుని చేసాం, చెవులకి కుండలిని శక్తి అది.
జై గురు గురుజీ. Thank you.
ఆ.